ప్రపంచమంతా హెచ్ఎంపీవీ వైరస్ పై భయాందోళన చెందుతుంది. ఇప్పటికే చైనాలో ఈ వైరస్ కేసులు భారీగా పెరిగిపోతున్నాయి. చైనా నుంచి ఈ వైరస్ భారత్కు కూడా చాప కింద నీరులా వ్యాపిస్తుంది. మన దేశంలో ఏడు వరకు కేసులు నమోదయ్యాయి. హెచ్ఎంపీవీ కేసుల ఆవిర్భావంతో దేశ ప్రజల్లో తీవ్ర ఆందోళన రేకెత్తిస్తుంది. ఈ నేపథ్యంలో కోవిడ్ మహమ్మారి సమయంలో ప్రధాన పాత్ర పోషించిన ఏఐఎంఎస్ మాజీ చీఫ్ డైరెక్టర్ రణదీప్ గులేరియా మాట్లాడుతూ ప్రజలెవరూ భయపడవద్దని సూచించారు. ప్రస్తుతం దేశంలో పెరుగుతున్న శ్వాసకోశ వ్యాధి హ్యూమన్ మెటప్న్యూమో వైరస్ హెచ్ఎంపీవీ చికిత్సలో యాంటీబయాటిక్స్ అవసరం లేదన్నారు. సరైన హైడ్రేషన్ ఉండేలా జాగ్రత్తలు తీసుకోవాలని, పోషకమైన ఆహారాన్ని తినాలని ఎయిమ్స్ మాజీ డైరెక్టర్ డాక్టర్ గులేరియా ప్రజలను కోరారు. హెచ్ఎంపీవీ కొత్తది కాదు, ఇది పాత వైరస్. కొంతకాలంగా చైనాలోనే ఉంది. వైరస్లు సాధారణంగా తేలికపాటి అనారోగ్యానికి కారణమవుతాయి. కానీ వయస్సులో, శిశువులు, చిన్నపిల్లలు, వృద్ధుల్లో లేదా క్రొమోర్బిడిటీలు ఉన్నవారిలో న్యూమోనియాకు కారణమవుతుంది. యువకులు, వృద్ధుల్లో శ్వాస సంబంధంతో పాటు ఆసుపత్రిలో చేరవచ్చు, డాక్టర్ గులేరియా చెప్పారు. ఈ వైరస్ సాధారణంగా పరిమితంగానే ఉంటుందని, రోగ లక్షణ చికిత్స అవసరమని గులేరియా అభిప్రాయపడ్డారు. జ్వరానికి మందు తీసుకోండి, హైడ్రేషన్గా ఉండండి, మంచి పోషకాహారం తీసుకోండని అన్నారాయన. అంటువ్యాధి వ్యాప్తి చెందకుండా నిరోధకానికి రద్దీగా ఉండే ప్రదేశాలకు వెళ్లకుండా ఉండాలని ప్రజలను డాక్టర్ గులేరియా కోరారు. చికిత్స అనేది ప్రధానంగా రోగ లక్షణం, జ్వరం, ఒళ్ళు నొప్పులు తగ్గేందుకు హైడ్రేషన్ కలిగి ఉండాలి. పారాసిటమాల్ లేదా ఏదైనా మందులు తీసుకోవడం అవసరం. మీకు దగ్గు, జలుబు వంటి ఏవైనా ఇతర లక్షణాలుంటే జలుబు, దగ్గు వంటి మీ అలర్జీ లక్షణాలను నివారించేందుకు యాంటీ అలర్జిక్ తీసుకోవచ్చు అని ప్రముఖ పల్మోనాలజిస్ట్ చెప్పారు. ప్రస్తుతానికి ఈ వైరస్ నివారణకు తీసుకోవాల్సిన నిర్దిష్ట యాంటీవైరల్ మెడిసిన్ అంటూ ఏదీ లేదు. యాంటీబయాటిక్స్ తీసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం లేదు. ఎందుకంటే ఇది viral infection. Medanta Gurugram Institute of International Medicine respiratory and sleep medicine chairman doctor Guleria పేర్కొన్నారు. ఇన్ఫెక్షన్ నియంత్రణ చాలా ముఖ్యమైనదిగా తెలిపారు. రెండు వేల ఒకటిలో కనుగొన్న హెచ్ఎంపీవీ అనేది తీవ్రమైన శ్వాసకోశ ఇన్ఫెక్షన్కు ప్రధాన కారణమని వైద్య నిపుణులు చెప్తున్నారు. తరచుగా రెస్పిరేటరీ సిన్సిటియల్ వైరస్ ఆర్ఎస్వి లేదా ఇన్ఫ్లుయెంజా వల్ల వచ్చే అనారోగ్యాలను పోలి ఉంటుందని అంటున్నారు. శ్వాసకోశ బిందువులు సోకిన వ్యక్తులతో ప్రత్యక్ష పరిచయం, కలుషితమైన ఉపరితలాల ద్వారా వ్యాపిస్తుంది. శీతాకాలం చివర్లో, వసంతకాలంలో అంటువ్యాధులు గరిష్ట స్థాయికి చేరుకుంటాయి. హెచ్ఎంపీవీ లక్షణాలు తీవ్రతలో మారుతూ ఉంటాయి. కానీ తరచుగా దగ్గు, కారడం లేదా రద్దీగా ఉండే ముక్కు, జ్వరం, అలసట వంటివి ఉంటాయి. మరింత తీవ్రమైన సందర్భాల్లో ముఖ్యంగా శిశువులు, వృద్ధుల్లో లక్షణాలు శ్వాసలో గురక, ఊపిరి ఆడకపోవడం, న్యూమోనియా లేదా బ్రోన్కియోలిటిస్ వరకు కూడా పెరుగుతాయి. ఐదు సంవత్సరాల కన్నా తక్కువ వయసు ఉన్న పిల్లలు, ముఖ్యంగా శిశువులు అపరిపక్వ రోగ నిరోధక వ్యవస్థలు క్షీణిస్తున్న తల్లి యాంటీబయాటిక్స్ కారణంగా తీవ్రమైన అనారోగ్యానికి గురయ్యే ప్రమాదం ఉంది. సాధారణంగా లక్షణాలు బహిర్గతమైన మూడు రోజుల నుంచి ఆరు రోజుల తర్వాత కనిపిస్తాయి. కొన్నిసార్లు కొంతమందిలో లక్షణాలు బయటపడటానికి ఒకటి నుంచి రెండు వారాల వరకు సమయం పట్టవచ్చు. హెచ్ఎంపీవీని నివారించడం అనేది సాధారణ జాగ్రత్తలతో పాటు పరిశుభ్రత పద్ధతులను పాటించాల్సి ఉంటుంది. సబ్బుతో తరచుగా చేతులు కడుక్కోవడం, అనారోగ్య వ్యక్తులతో సన్నిహిత సంబంధాన్ని నివారించడం, తాకిన ఉపరితలాలను క్రమం తప్పకుండా క్రిమి సంహారక చేయడం వల్ల వైరస్ ప్రమాదాన్ని గణనీయంగా తగ్గిస్తుంది. పీక్ సీజన్లో ఈ చర్యలు చాలా ముఖ్యమైనవి. దగ్గు, తుమ్ములను కప్పి ఉంచడం, అనారోగ్యంగా ఉన్నప్పుడు ఇంట్లోనే ఉండడం కూడా వైరస్ వ్యాప్తిని నిరోధించడంలో సాయపడుతుంది.